ఆ దేవుణ్ణి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అద్భుతమైన అవకాశం అనుకోకుండా శ్రీకాకుళంలో వచ్చి విదేశాలకు వెళ్దాం అనుకున్నా కూడా కొన్ని రోజుల్లోనే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఈరోజు శ్రీకాకుళంలో ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమంది అద్భుతమైనటువంటి నాయకులు, ప్రజలు, మనుషులు పుట్టినటువంటి శ్రీకాకుళం నేలలో ఎవరి నోటి నుంచైనా ఒక అభిమానించే డాక్టర్ అని అంటే దాని శ్రీధర్ అని చెప్తున్నందుకు, అంత గర్వంగా నన్ను చూసుకుంటున్నందుకు, నన్ను ఒక సొంత కొడుకుగా చూసుకుంటున్నందుకు శ్రీకాకుళం ప్రజలందరికీ కూడాను అందరికీ పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. శ్రీకాకుళంలో ప్రజలకి ఆ రోజు మేజర్ ఆపరేషన్స్, ఎలాంటి పెద్ద ఆపరేషన్ చేయాలన్నా పొట్ట పైనుంచి కింద వరకు పెద్దగా కట్ చేసి, ఎంత చిన్న ఆపరేషన్ అయినా అంత పెద్దగా కట్ చేసి, పేషెంట్కి ఒకసారి ఆపరేషన్ అయిన తర్వాత ఇలాంటి పల్లెటూరులో కూడా పేద ప్రజలు బయటికి వెళ్ళాలంటే ఆరు మాసాలు రెస్ట్ తీసుకోకుండా బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ప్రపంచంలోనే గొప్పదైనటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీ అన్నది శ్రీకాకుళంలో ఒక బ్యాక్వర్డ్ జిల్లాలో ఫస్ట్ టైము మీ మీ అబ్బాయిగా ఒక డాక్టర్గా, శ్రీకాకుళం డాక్టర్గా స్టార్ట్ చేశాను. ఎంతోమంది పేద ఈవెన్ రైతు కూలీలు ఆపరేషన్ చేయించుకొని మూడు రోజుల్లో వెళ్ళి మళ్ళీ తిరిగి పదిహేను రోజుల్లో వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోయేటట్టు, వాళ్ళ జీవన భృతికి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీస్ని చాలా గర్వంగా తెలియజేస్తున్న ఫస్ట్ టైం శ్రీకాకుళంలో రెండు వేల మూడులో స్టార్ట్ చేశాను. అప్పుడు నేను, మన గూడెం సోమేశ్వరరావు గారు, పీజే నాయుడు గారు, మెట్టమధు గారు, చెక్కా నారాయణరావు గారు, విద్యాసాగర్ గారు, జ్యోతిప్రకాష్ గారు, చింతాడు భాస్కర్ రావు గారు, ఇలా ఊర్లో ఏడుగురు డాక్టర్లు అనుకుంటూ వీళ్ళ ఊర్లో ఒక పెద్ద హాస్పిటల్ కట్టాలని చెప్పి దానికి దేవుడి దయవల్ల నాకు ఆ రోజు ఆ శక్తి ఇచ్చాడు. వాళ్ళందరినీ ఒక దగ్గర తీసుకొచ్చాను. ఫౌండర్ మెంబర్గా ఈ రోజు కూడా నా క్రెడిట్ నాకే దక్కుతుంది. ఈరోజు మీ చేతిలో ఎవరి చేతిలోనైనా ఫోన్ తీయమంటే నాకు తెలిసి వెయ్యి రూపాయల ఫోన్ ఎవడు తీయడు. అందరి చేతుల్లో ఉంది స్మార్ట్ ఫోను, లక్షల రూపాయల్లో ఉన్నట్టు నలభై యాభై వేల రూపాయలు ఉన్న ఫోన్. అంటే ప్రతి ఒక్కరి చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. కానీ డెలివరీలకి సజ్జ సారీ మ్యారేజెస్ చేసుకుంటున్నప్పుడు ఏ ఒక్కడు యాభై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు కళ్యాణ మండపాలు లేకుండా చేసుకోవట్లేదు. విపరీతమైనటువంటి ఫంక్షన్స్ చేస్తున్నారు. ఒక అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ చేసుకుంటుంటే లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, గొర్రెలు మేకపోతులు ఇవన్నీ వేసుకుంటూ. కానీ డెలివరీ చేయించుకోవడానికి వస్తున్నప్పుడు మాత్రం మాకు ప్రాపర్ ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్ లేదే అని చెప్పి చాలామంది నా దగ్గర అడగడం వలన హైదరాబాద్లో రెయిన్బో కానీ, లోటస్ హాస్పిటల్స్ కానీ, లేకపోతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ మన ఇండియాలో ఏ మెట్రో సిటీస్లో ఉన్నాయో దానికి ధీటుగా శ్రీకాకుళం ప్రజలు ఏం తప్పు చేశారు, మీకు కూడా నేను కంఫర్ట్స్ ఇవ్వగలను, మీ డెలివరీ టైంలో నేను చూసుకోగలను, మీ బేబీలు పుడితే నేను చూసుకోగలను అని చెప్పి ఈరోజు ఒక హయ్యెస్ట్ స్టాండర్డ్స్, అలాగైతే మనకు స్మార్ట్ ఫోన్కు ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో ఈ హాస్పిటల్ కూడాను అంతే కంఫర్ట్స్తో హాస్పిటల్ కట్టగలిగాను. అది కూడాను మీ అందరి తాలూకా ఆశీర్వాదంతో. చివరిగా ఈరోజు మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రిపోర్టర్లు అందరూ ఉన్నారు కనుక మళ్ళీ చెప్తున్నా, రీసెంట్గా ఒక హాస్పిటల్ దగ్గర డెలివరీ అవ్వగానే ఇద్దరు పేషెంట్స్ చనిపోయారు. అలాగే నా హాస్పిటల్స్లో కూడా మళ్ళీ చెప్తున్నా, నా హాస్పిటల్స్లో కూడా చాలాసార్లు పేషెంట్ చనిపోతూ ఉంటారు. ఎవరు చనిపోతారు? మదర్స్ చనిపోతూ ఉంటారు. ఎందుకు చనిపోతూ ఉంటారు? డెలివరీ టైంలో వచ్చే సమస్యలతో చనిపోతుంటారు. ఆ సమస్యల్ని మళ్ళీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. మోస్ట్ డేంజరస్ ఏదైనా ఉంది, ఊహించనిది ఏదైనా ఉంది, యాక్సిడెంట్ జరగచ్చు, బ్రెయిన్ ఇంజరీస్ జరగచ్చు, కాళ్ళు చేతులు పగిలిపోవచ్చు, విరిగిపోవచ్చు, గుండె హార్ట్ అటాక్లు రావచ్చు. కానీ ప్రెగ్నెంట్ అమ్మాయి నీట్గా నవ్వుతూ మాట్లాడుతూ సంతోషంగా ఉంటున్న అమ్మాయిలు సడన్గా చనిపోతూ ఉంటారు నిమిషాల్లో నిమిషాల్లో మన కంటి ఎదురుగానే. దాన్నే ఎంబోలిజం అంటుంటారు. ఎందుకు మదర్ తాలూకు ఉమ్ము నీళ్లు తల్లిలోకి వెళ్ళిపోతాయో, ఎలాంటి పరిస్థితుల్లో వెళ్తాయో, ఎలాంటి హై రిస్క్లో వెళ్తాయో ఏమీ ఉండదు. నవ్వుకుంటూ మాట్లాడుతూ షుగర్లు బీపీలు ఏమీ ఉండవు. పేషెంట్లు హాస్పిటల్కి వస్తూ ఉంటారు, సడన్గా కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి ప్రపంచం మొత్తం మీద కూడా జరుగుతూ ఉంటాయి, వేలల్లో ఒక కేసులు జరుగుతూ ఉంటాయి. సో శ్రీకాకుళంలో ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఆబ్స్టెట్రిక్ ఐసీయూ అంటారు. అంటే ప్రెగ్నెంట్ అమ్మాయిలు డెలివరీ అయినప్పటి నుంచి డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఇంటెన్సివ్ కేర్ యూనిట్. ఎందుకంటే మేమందరం కూడాను ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా అన్నారు ఒక మాట, ఇన్ని ఇన్ని హాస్పిటల్స్ పెట్టావు కదా రెండు వేల రెండు నుంచి, ఈ హాస్పిటల్స్ చూసిన తర్వాత నీకు ఇంత నాలెడ్జ్ వచ్చి ఒక్కొక్కటి ఇంప్రూవ్ అవుతూ వచ్చావు అంటే నిజంగా చెప్తున్నా, అన్ని కష్టాలు చూసి, పేషెంట్లు పడుతున్న బాధలు చూసి, ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్గా, ఒక ఐవీఎఫ్ డాక్టర్గా స్త్రీల వైద్యానికి ఎన్ని మెరుగులు కావాలి, ఇంటర్నేషనల్ సిటీస్లో ఉన్నటువంటి కంఫర్ట్స్ అన్నీ మన ఊర్లో మనం ఎందుకు పెట్టుకోకూడదు అనే ఆలోచనతో కట్టిన హాస్పిటలే ఈ శ్రీధర్ హాస్పిటల్. సో ఈ హాస్పిటల్కి వచ్చి నన్ను అందరూ దీవించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా తమ్ముడు శంకర్ గారు నా కోసం వైజాగ్ నుంచి రాత్రి రాత్రి కూడా వచ్చేసి ఈరోజు మార్నింగ్ నా దగ్గరికి వచ్చినందుకు నాకున్న అతి గొప్పతనం మళ్ళీ మీడియా ద్వారా చెప్తున్నా. ఈరోజు నాతో పాటు ప్రాక్టీస్ చేస్తున్న ఎంత పెద్ద గొ గొప్ప డాక్టర్లైనా అమ్మనాయుడు గారు అవ్వచ్చు, లక్ష్మీనారాయణ గారు అవ్వచ్చు, చిన్న చిన్నబాబు గారు అవ్వచ్చు, సోమేశ్వర కంచాడు సోమేశ్వరరావు గారు అవ్వచ్చు, సీనియర్ మోస్ట్ డాక్టర్ల నుంచి జూనియర్ మోస్ట్ డాక్టర్లు అందరూ కూడా నన్ను పొగిడేది ఏంటంటే, శ్రీకాకుళంలో మెడికల్ ఫీల్డ్లో ఒక విప్లవాన్ని సృష్టించావు నువ్వు అని నన్ను అంటూ ఉంటారు.